Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 6. అర్జున్ మనసులో మీరా స్థానం చెప్పలేనంత. మీరా ఏడుస్తుంటే అర్జున్ కళ్ళలో కూడా కన్నీళ్లు తిరిగాయి. మీరా అని మృదువుగా పిలుస్తాడు అర్జున్, తన పిలుపులో మీరాపై ప్రేమ కనపడేటట్టు. తన పేరుని అంత ప్రేమగా పిలిచిన అర్జున్ని మీరా ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటుంది, అది కల అనుకొని. కలలో ఎంత ప్రేమ చూపిస్తున్నావు అర్జున్, అదే రియల్గా చూపిస్తే నాకు ఈ ఏడ్చే తిప్పలు ఉండవుగా అని అనుకుంటుంది మీరా. మీరా ఇంకా అది కలే అనుకోవడంతో అర్జున్ కొంచెం నిట్టూర్చి మీరా అని మళ్ళీ కొంచెం గట్టిగా పిలుస్తాడు. గట్టిగా వినబడిన పిలుపుకి మీరా ఒక్కసారి ఉలిక్కిపడి, దొంగ సచ్చినోడు కలలో కూడా నన్ను వదలడం లేదు అని తన చిన్న చిన్న పెదాలను అటు ఇటు తిప్పుతూ అర్జున్ని స్వీట్గా తిట్టుకుంటుంది మీరా. మీరా తనని దొంగ సచ్చినోడు అని అనేసరికి అర్జున్ షాక్ అవుతూ, దీనికి నా మీద కోపం ఎక్కువ ఉన్నట్టుంది అని మనసులో అనుకొని మీరా మాటలను తన మనసులో ముద్రించుకుంటాడు ఆ క్షణంలో. అర్జున్ సహనం కోల్పోయినట్టుగా, మీరా లే, కొంచెం తిని పడుకుందువు అని ప్రేమగా చెప్పి తన చెవులు పట్టుకుంటాడు అర్జున్. మీరాకు నిద్రమబ్బు వదిలిపోయేలా అర్జున్ పట్టుకోవడంతో మీరా కొంచెం స్టన్ అయ్యి, అంటే అర్జున్ నిజంగా వచ్చాడా అని తన కళ్ళను నలుపుకొని మరీ సరిగ్గా చూస్తుంది. తన ఎదురుగా అర్జున్ ఉండటం చూసి మళ్ళీ నిజమా అబద్ధమా అని అర్జున్ని గిల్లుతుంది. అర్జున్ అరిస్తే అక్కడే ఉన్నట్టు, అర్జున్ అరవకపోతే అది కల అన్నట్టుగా. అయితే మీరా గిల్లడంతో అర్జున్ గట్టిగా అరుస్తాడు ఆ నొప్పికి. అర్జున్ అరవడం చూసి అది నిజమే అని మీరా కళ్ళ నిండా ఆనంద బాష్పాలతో అర్జున్ వైపు చూస్తుంది. ఒసేయ్ పిశాచి, గిచ్చి చంపేద్దామనుకున్నావా అని కొంచెం కోపంతో అంటాడు అర్జున్. అర్జున్ మాటలు తనకు వినబడలేదు అన్నట్టుగా అర్జున్ వైపే చూస్తూ ఉంటుంది మీరా, తన కళ్ళలో ప్రేమ నింపుకొని. తను మాట్లాడినా మీరా ఏం అనకపోవడంతో అర్జున్ మీరా వైపు చూడగా ఆ క్షణం ఇద్దరి కళ్ళు మళ్ళీ కలుసుకున్నాయి. ఇద్దరు కాసేపు కళ్ళ భాషతో మాట్లాడుకుంటుంటే అర్జున్ ముందుగా తేరుకొని, మీరా నీకోసం చపాతీలు చేశాను, కాస్త తిని పడుకో అని తను మీరా రూమ్లో పెట్టిన ప్లేట్ని తేవడానికి అర్జున్ మీరా రూమ్కి వెళ్తాడు. వెళ్తున్న అర్జున్ వైపే చూస్తూ ఇది కల కాదు కదా అని అనుకొని తన కోసం చపాతీలు చేసి తిని పడుకోమంటున్న అర్జున్ని చూసి, ఇది రోజు ఇలాగే ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటూ, దేవుడా అర్జున్ మనసు మార్చు అని అనుకుంటుంది మనసులో. ఇక మీరా రూమ్ నుంచి ప్లేట్ తీసుకువచ్చిన అర్జున్ చపాతీని తుంచి మీరా నోటికి అందిస్తాడు. అర్జున్ ఇచ్చే షాక్లకి మీరా కొంచెం స్టన్ అయిపోతే అర్జున్ మాత్రం ఆ పట్టు మీరా అని ప్రేమగా పిలుస్తాడు. దాంతో మీరాకి తన అమ్మ గుర్తుకొస్తుంది. తను ఎప్పుడైనా తినకపోతే వాళ్ళ అమ్మ అలాగే ఆ పట్టు అని నోట్లో పెట్టేది అని వాళ్ళ అమ్మను గుర్తు తెచ్చుకుంటుంది.
వాళ్ళ అమ్మ గుర్తుకు రాగానే ఆ రోజు పెళ్లి మండపం దగ్గర ఉన్న వాళ్ళ అమ్మ మొహం తలుచుకొని బాధపడుతుంది మీరా. తన పెళ్ళి ఆకాష్తో కాకుండా అర్జున్తో అయినందుకు బాధపడుతూ ఉన్న వాళ్ళ అమ్మ ఫేస్ గుర్తుకొచ్చి మీరా అర్జున్ని హగ్ చేసుకొని ఏడుస్తుంది. తనని కోప్పడి తప్పు చేశాను అని అనిపిస్తుంది అర్జున్కి. మీరా ఇంకా ఏడవడంతో తను కూడా బాధగా మీరా ఇప్పుడు ఏమైందని అని అనేలోపే తన మాట పూర్తి కాకుండానే మీరా మాటలకి అర్జున్ చేతి నరాలు కోపంతో సర్రున బయటకొస్తాయి. అర్జున్, ఒక్కసారి నేను మా అమ్మ వాళ్ళని కలుస్తాను అని అంటుంది మీరా. అర్జున్ ఏమంటాడో అని భయం భయంగా. మీరా మాటలకి అర్జున్ ఏదో వినకూడని మాట విన్నట్లుగా కోపంతో మీరాకి తినిపిస్తున్న ప్లేట్ విసిరేస్తాడు దూరంగా. అర్జున్ ప్లేట్ విసిరేయడంతో మీరా సైలెంట్ అయిపోయి సారీ అర్జున్, ఇంకెప్పుడు మా అమ్మ వాళ్ళని కలుస్తాను అని అనను అని అంటుంది అప్పటికే వచ్చేసిన తన కన్నీళ్ళను ఆపుకుంటూ. అర్జున్ మీరా కన్నీళ్లు చూడలేక అక్కడ ఉండలేక బాల్కనీలోకి వచ్చేస్తాడు విసురుగా. ఎందుకు అర్జున్ మా అమ్మ వాళ్ళను కలుస్తాను అని అంటే నీకంత కోపం? వాళ్ళు నీకు ఏ అన్యాయం చేశారని? నీకు బాధ కలిగించింది నేను ఆకాష్ ఇద్దరమేగా. ఆకాష్ని నీ కోపంతో ఈ భూమిపైనే లేకుండా చేశావు. నన్ను ప్రాణం పోయిన బొమ్మను చేసి నా తనువుతో ఆడుకొని నా వాళ్ళని నాకు దూరం చేస్తున్నావు. అయినా అమ్మా నాన్న ఉంటే నీకు ఆ విలువ తెలుస్తుంది. వాళ్ళు లేనప్పుడు వాళ్ళ విలువ నీకు అర్థం కాదులే అని మనసులో అనుకొని బాధపడుతూ అర్జున్ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు చూసినా అమ్మా నాన్న అని అంటుంది. నిన్ను పెళ్లి చేసుకుంది మీ అమ్మ నాన్నలకి దూరం చేసి నీకు నరకం అంటే ఏంటో చూపించాలనే, అంతేకాని పెళ్లి చేసుకొని మీ అమ్మ నాన్నలతో అల్లుడు అని మర్యాదలు చేపించుకుందామని కాదు అని గట్టి గట్టిగా అరుస్తుంటాడు అర్జున్ కోపంతో. అప్పుడే బాల్కనీలోకి వస్తున్న మీరా అర్జున్ మాటలు విని తన సహనం పూర్తిగా కోల్పోయినట్టుగా వెళ్ళి అర్జున్ చొక్కా కాలర్ పట్టుకొని తన వైపుకు తిప్పుకొని సూటిగా అర్జున్ కళ్ళలోకి చూస్తుంది కోపంతో. మీరా నుంచి అలాంటి కోపాన్ని ఊహించని అర్జున్ ఒక్క నిమిషం స్టన్ అయ్యి మీరా వైపు చూస్తాడు. ఎదురుగా ఉన్న మీరా కళ్ళల్లో కోపం కనిపిస్తుంది అర్జున్కి. ఎందుకు అర్జున్ మా అమ్మ వాళ్ళంటే నీకంత కోపం? నిన్ను మోసం చేసింది నేను ఆకాష్ ఇద్దరమేగా. నిన్ను మోసం చేసిన దానికి ఆకాష్ని ఈ భూమిపైనే లేకుండా చేశావు. నా ఇష్టం లేకుండా నాతో పెళ్ళికి రెడీ అయ్యి చివరికి పెళ్లి చేసుకున్నావు. అంతటితో ఆగకుండా నా నా అని మీరా మాటలు రాక ఏడుస్తూ నా శరీరాన్ని వాడుకున్నావు. ఇవన్నీ నువ్వు నాకు ఇచ్చిన నరకమేగా, అది చాలదా నాకు? ఇంకా ఇంకా ఎందుకు ఏడిపిస్తున్నావు? తెలిసో తెలియకో ఒక చిన్న తప్పు నా వల్ల జరిగితే నేను మోసం చేశానని నా మీద నింద వేసి తప్పంతా నాదే అని కన్నీళ్ళ భారం మొత్తం నాకే ఇచ్చావే. నువ్వు చేసిన దానికి మరి నీకేం శిక్ష వేయాలి అని ఏడుస్తూ అడుగుతుంది మీరా అర్జున్ని.
మీరా మాట్లాడుతున్నప్పుడు సైలెంట్గా ఉన్న అర్జున్ తనని అడిగిన ఒక్క మాటతో కోపంతో రగిలిపోయి నేనేం చేశాను అని అంటాడు పొగరుగా అర్జున్ తనేం తప్పు చేయలేనట్లుగా. ఇంత చేసినా నేనేం చేశాను అని అడుగుతున్న అర్జున్ని చూసి మీరా కోపంతో ఏం చేశావా? నా జీవితంతో ఆడుకోలేదా నువ్వు? నా జీవితం మీద కొట్టినా నేను తుడిచేసుకునేదాన్ని. కానీ నువ్వు నా శరీరంపై కొట్టావు. అదే నేను తీసుకోలేకపోతున్నా. నా ఇష్టంతో పని లేదు, నా మాటతో పని లేదు. చచ్చిపడి ఉన్న శవంపై కుక్కలు తిన్నట్టుగా నువ్వు నా శరీరంపై పడి నా శరీరాన్ని చీల్చుకుని తిన్నావు. అయినా నీ కోపం తీరక ఇప్పుడు నన్ను మా అమ్మ నాన్నలకు దూరం చేస్తున్నావు అని తనలో ఇన్ని రోజులు దాచిపెట్టుకున్న బాధని మొత్తం బయటికి చెప్పేస్తుంది మీరా. మీరా మాటలకి అర్జున్ తన కోసం రెడీ అయి తన రూమ్ దగ్గర తొంగి చూస్తున్న మీరా, ఈ మీరా ఇద్దరు ఒకరేనా అని అనిపిస్తుంటే ఈ మీరానే నిజమని అర్జున్ మనసు మెదడు చెప్పడంతో అర్జున్ మీరాని కోపంగా చూస్తూ, అవునే తింటాను, నీ శరీరాన్ని నేను తింటాను. ఎందుకో తెలుసా? నీ మెడలో తాళి కట్టి నిన్ను నా ఇంటికి తీసుకొచ్చింది దానికోసమే అని మీరా కోపం ఇంకా రెట్టింపయ్యేలా మాట్లాడతాడు అర్జున్. అర్జున్ మాటలకి తన ఉద్దేశమేంటో అర్థమయ్యి, అవునులే, ఆడదాని శరీరం కోసం బ్రతికే మనిషికి శరీరం తప్ప ఇంకేం పట్టవు అని కోపంగా ఇంకా అర్జున్తో వాదించే ఓపిక లేక ఇంకా అక్కడే ఉంటే గొడవ పెద్దదవుతుంది అని మీరా వెళ్ళడానికి అని వెనుదిరుగుతుంది. అప్పటికే మాటలు పెరిగిపోతున్నాయి కనుక మీరా మాటలకి అర్జున్ కోపం నశానానికి అంటగా వెళుతున్న మీరా చేతిని గట్టిగా పట్టుకుంటాడు అర్జున్. మీరా అర్జున్ చేతిని గట్టిగా పట్టుకోవడంతో అబ్బా అని అరిచి అర్జున్ వైపు తిరుగుతుంది. అప్పటికే మీరా చేయి నుంచి వచ్చే నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిప్పుకుంటుంది. మీరా కళ్ళని చూసిన అర్జున్ మీరా అన్న మాటలకి కోపం వస్తుంటే అదేం పట్టించుకోకుండా ఎక్కడికే వెళ్ళిపోతున్నావు? ఆడదాని శరీరం కోసం బ్రతికే మనిషి కదా నేను, మరి నీ శరీరం ఇవ్వకుండానే వెళ్ళిపోతున్నావు అని మీరా కట్టుకున్న చీరని లాగేస్తాడు అర్జున్. మీరాకి ఒక్క క్షణం అర్జున్ చేసిన పని అర్థం కాక మీరా తేరుకునేలోపు మీరా బెడ్పై ఉంది, తనపై అర్జున్ ఉన్నాడు. అర్జున్ని అంత దగ్గరగా చూసిన మీరా భయపడుతూ అర్జున్ ఏం చేస్తున్నావు అని అర్జున్ని పక్కకి నెట్టుదామని అర్జున్ మీద చేతులు వేయగా అర్జున్ మీరా చేతులను పక్కకి నెట్టేసి తనను ఆక్రమించుకుంటాడు. తనేదో నోరు జారి కోపంలో అంటే అర్జున్ అది నిజం చేస్తుంటే మీరాకి ఏడుపు తన్నుకొని వస్తుంది. అర్జున్ ముందుగానే మీరా ఏడుస్తుందని తెలిసి, ఎందుకే ఏడుస్తున్నావు, నేను మనిషిని కాదు అని నువ్విప్పుడే కదా చెప్పింది, అంతలోనే మర్చిపోయానా అని మీరా అన్న మాటలకి సమాధానం చెప్తాడు అర్జున్. అర్జున్ మాటలు చేతలు అన్నీ అర్థమవుతున్నా మీరాకి అర్జున్ ఎన్ని చెప్పినా వినడు అని తెలిసి అర్జున్ని క్షమించు అన్నట్టుగా తన రెండు చేతులను జోడించి దండం పెడుతుంది మీరా.
ఎందుకంటే అప్పటికే తన శరీరం అలసిపోయింది కనుక. మీరా నుంచి వచ్చిన దండాన్ని అర్జున్ ఒక క్రూరమైన నవ్వుతో చూసి, ఎందుకు మీరా, నేను నీ శరీరం కోసం బ్రతుకుతున్నా కదా, మరి నీ శరీరం లేకపోతే నేను ఉండలేను అని మళ్ళీ వెటకారంగా అంటాడు అర్జున్. అర్జున్ నుంచి వచ్చిన మాటకి మీరా మళ్ళీ షాక్ అవుతుంది. మీరా తన వైపే చూస్తూ ఉండటంతో అర్జున్ ఒకలాంటి నవ్వు నవ్వి మీరా అలా ఉండగానే తన మీదకి మళ్ళీ చేరిపోయి తన పెదాలతో మీరా పెదాలకు ముడివేసి మీరా రెండు చేతులను తన చేతులతో పట్టుకుంటాడు అర్జున్. మీరా కదలకుండా ఉండటానికి. అర్జున్ చేసిన పనికి మీరా ఎటు నుంచి విడిపించుకోవడానికి దారి లేక చచ్చినట్టు అర్జున్ ముద్దులో భాగమయ్యింది. తన కళ్ళలో నుంచి కన్నీళ్లు ఆగకుండా వచ్చేస్తున్నాయి. అయినా అర్జున్ తనని వదలకుండా ఇంకా ముందుకు వెళ్తాడు మీరాతో కలయికకు. మీరా తన శక్తి మేరకు అర్జున్తో పోరాడి పోరాడి చివరికి అర్జున్ బలం ముందు ఓడిపోతుంది. అర్జున్ ఇంటికి వచ్చినప్పటి నుంచి సరిగ్గా తిండి లేక అర్జున్ చేస్తున్న పనికి శరీరం నుంచి నొప్పులు వస్తుంటే ఏడ్చి ఏడ్చి అలసిపోయి అంతలో తను తీసుకున్న నిర్ణయం గుర్తుకొచ్చి అర్జున్ చేస్తున్న పనికి సైలెంట్గా తల వంచేస్తుంది మీరా. అర్జున్ ఏం చేసినా ఎన్ని మాటలు తిట్టినా తనని మనసా వాచా అర్జున్నే తన భర్త అని అనుకుంటున్నా అని మీరా అర్జున్ చేస్తున్న పనికి కింద నలిగిపోతుంది. తను ఎంత భర్త అనుకున్నా తనకిష్టం లేకుండా తన శరీరాన్ని తాకడం మీరా తీసుకోలేకపోతుంది. ఇక తన పని అయిపోయాక మీరా నుంచి దూరం జరిగి ఆ రూమ్ నుంచి వెళ్ళడానికి అని రెండు అడుగులు వేసి మళ్ళీ అది తన రూమ్ అని గుర్తుకొచ్చి వెళుతున్న వాడల్లా ఆగి మీరా దగ్గరకు వచ్చి తన చేతిని పట్టుకొని ఈడ్చుకు వెళ్ళినట్టుగా తీసుకెళ్ళి మీరాని ఆ రూమ్ నుంచి బయటికి తోస్తాడు అర్జున్. ఫోర్స్గా నెట్టడంతో మీరా ముందుకు తూలి పడబోతుంటే అది మీరా గ్రహించి తనని తాను బ్యాలెన్స్ చేసుకొని నిలబడి అర్జున్ వైపు చూస్తూ విరక్తిగా ఒక నవ్వు నవ్వి నిలబడుతుంది. అర్జున్ నుంచి అది ఊహించిన మీరా పెద్దగా బాధపడకుండా సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. వెళుతున్న మీరాని చూస్తూ దీనికి కొవ్వు బానే ఉంది అని అర్జున్ కోపంగా తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. వేసిన డోర్ వెనక్కి ఆనుకొని తాను చేసిన పనికి అర్జున్ బాధగా, ఎందుకే నీ మాటలతో నన్ను గెలికావు, సైలెంట్గా సాగిపోతున్న మన జీవితంలో ఈ ప్రేమ అనేది వచ్చి నిన్ను నన్ను తలకిందులు చేసి వెళ్ళిపోయింది. ఈ ప్రేమతో ప్రాణం కంటే ఎక్కువ అనుకున్న నా ఫ్రెండ్ కూడా నాకు దూరం అయ్యాడు అని తన ఫ్రెండు ఆకాష్ని తలుచుకొని మీరాతో తాను తప్పుగా బిహేవ్ చేయడంతో బాధగా అక్కడే డోర్కి ఆనుకొని బాధపడతాడు అర్జున్. ఆ బాధలో తన ఫ్రెండ్ గుర్తుకు రావడంతో తన ఫ్రెండ్తో గడిపిన ఆనంద సమయాల దగ్గరికి వెళ్ళిపోతాడు అర్జున్. తన చిన్నప్పటి నుంచి ఉన్నది ఒకే ఒక్క ఫ్రెండ్ అర్జున్కి, అతనే ఆకాష్. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్, ఒకే కాలేజ్, ఒకే ఏరియా. అర్జున్ ఎక్కడుంటే ఆకాష్ అక్కడుండేవాడు. అలాగే ఇద్దరు సంతోషంగా వాళ్ళ స్కూల్ లైఫ్ని పూర్తి చేసి కాలేజీలోకి అడుగుపెట్టారు. కాలేజ్లో అర్జున్ ఎవరైనా ఏమైనా అంటే ఆకాష్ ఊరుకునేవాడు కాదు.
అలాగే ఆకాష్ని ఎవరైనా ఏమైనా అంటే అర్జున్ ఊరుకునేవాడు కాదు. ఇద్దరు శరీరం వేరైనా ప్రాణం ఒక్కటే అనే విధంగా ఉండేవాళ్ళు. అలా ఒకే ప్రాణంలా సాగుతున్న వాళ్ళ జీవితంలోకి ప్రేమ అనే తుఫాన్ వచ్చి తమ జీవితంలో తలకిందులు చేస్తుందని వాళ్ళకు ఆ క్షణాన తెలియదు. ఒకరోజు కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేస్తూ కనిపించడంతో అక్కడికొచ్చి తన స్టైల్లో వాళ్ళకి బుద్ధి చెబుతాడు అర్జున్. అదే ఆ రోజు చెప్పానుగా మీరాని ర్యాగింగ్ చేస్తుంటే అర్జున్ వచ్చాడు అని, అదే ఇది. ఆ అమ్మాయి కనీసం అర్జున్కి thanks కూడా చెప్పకుండా అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. వెళుతున్న ఆ అమ్మాయి వైపు చూస్తూ పాపం కొత్త కదా, ఇవి చూసి భయపడినట్టుంది అని అనుకొని చిన్నగా అక్కడి నుండి తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. అప్పటికే టైం అవ్వడంతో అందరూ రూమ్లో కూర్చొని ఉంటే లెక్చరర్ వచ్చి క్లాస్ చెబుతూ ఉన్నాడు. అర్జున్ లేట్ అవ్వడంతో తనని లోపలికి అలో చేయలేదు లెక్చరర్. ఇంకా అర్జున్ క్లాస్లోకి వెళ్లకుండా సైలెంట్గా బయట నుంచి క్లాస్ వింటున్నాడు. ఆకాష్ లోపల నుంచి అర్జున్ నువ్వు వచ్చేరా అని సైగలు చేస్తున్నా అర్జున్ వద్దులే నేను ఇక్కడే ఉంటాను అని అర్జున్ ఆకాష్కి సైగ చేసి తన వెనక గజ్జల సౌండ్ రావడంతో కాలేజీలో గజ్జల సౌండా అని ఆశ్చర్యంతో ఎవరని వెనకకి తిరిగి చూసిన అర్జున్ ఒక్క నిమిషం షాక్ అయిపోతాడు. తన ముందు వెన్నెల శిల్పంలా వస్తూ ఉన్న ఒక అమ్మాయిని చూసి అర్జున్కి ఊపిరి తీసుకోవడం కూడా భారమవుతుంది. అంత అందంగా ఉంది ఆమె. కాలేజీకి కొత్త కావడంతో ఆ అమ్మాయి భయం భయంగా చూస్తూ తను ఏ రూమ్కి వెళ్ళాలో తెలియక కొంచెం కంగారు పడుతూ తన చిన్న చిన్న కళ్ళను టపటపలాడిస్తూ వస్తున్న ఆమెను చూసి అర్జున్ కప్పలా నోరు తెరిచి ఒక్క నిమిషం అలాగే ఉండిపోయి కాసేపటికి తేరుకొని భయంగా ఉన్న ఆమె దగ్గరకు వచ్చి హాయ్ అని పలకరిస్తాడు అర్జున్. ఆమె అర్జున్ వైపు వింతగా చూస్తూ ఎవరు మీరు అని అడుగుతుంది. ఆమె భయం ఎందుకో తెలిసి అర్జున్ చిన్నగా నా పేరు అర్జున్, మరి మీ పేరు అని అడుగుతాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.